పెళ్లి వేదికపై కనిపిస్తున్న ఈ అబ్బాయి పేరు గుండపు సాయిచందు. వరంగల్ జిల్లా ఆరేపల్లికి చెందిన ఇతను మొదటి నుంచి ప్రకృతి ప్రేమికుడు. సాఫ్ట్వేర్ ఉద్యోగంలో స్థిరపడిన సాయిచంద్ అందరిలా కాకుండా తన వివాహాన్ని వినూత్నంగా జరుపుకోవాలని నిశ్చయించుకున్నాడు. ప్లాస్టిక్ భూతాన్ని అరికట్టేందుకు పెళ్లి పత్రిక మొదలుకుని ఆహారం భుజించే ప్లేట్ల వరకు ఎక్కడా ప్లాస్టిక్ కనిపించకుండా జాగ్రత్త పడ్డాడు. ఆహ్వాన పత్రికలతో పాటు ఇంటికో మొక్క, స్టీల్ వాటర్ బాటిల్ అందించి తన వివాహానికి ఆహ్వానించాడు. వివాహ వేడుక మందిరాన్ని సైతం ఆర్భాటంగా కాకుండా ప్రకృతి రమణీయత ఉట్టిపడేలా పచ్చని చెట్లతో స్టేజీలు రూపుదిద్దారు. కళ్యాణ మండపంను ఆకుపచ్చ వర్ణంతో తీర్చిదిద్దడంతో పాటు మండపానికి వివిధ రకాల పూలను ఉపయోగించేలా నిర్వాహకులకు సూచించాడు. పెళ్లి విందును సైతం సహజ సిద్ధమైన ప్లేట్లలోనే పెట్టించాడు. వేడుక పూర్తయి వెళుతున్న అతిథులకు జూట్ బ్యాగులను, తులసి, మామిడి, గులాబీ, వివిధ రకాల మొక్కలను పంపిణీ చేశాడు. మొక్కల పరిరక్షణ కోసం ట్రీ గార్డులను సైతం అందించి పర్యావరణం పట్ల తన వంతు బాధ్యతను నిర్వర్తించాడు. సాయిచంద్ తీసుకున్న నిర్ణయానికి కుటుంబ సభ్యులతో పాటు పెళ్లి కుమార్తె ప్రీతి కుటుంబ సభ్యులు సైతం అభినందించారు.
పెట్రోల్ డీజిల్ వెహికల్ ద్వారా చాలా పొల్యూషన్ వస్తుంది. పొల్యూషన్ వచ్చి మనకి ఇప్పుడు ఎన్విరాన్మెంట్ అనేది చాలా దెబ్బతింటుంది. మనకు ఆల్బర్ట్ ఆండర్సన్ అనే వ్యక్తి ఈ వెహికల్ అనేది తయారు చేశారు. అలాగే రతన్ టాటా కానీ చాలా ఎందరో గొప్ప వ్యక్తులు ఈ వెహికల్ అనేది తయారు చేశారు. అది జస్ట్ 4 అవర్స్ ఛార్జింగ్ పెడితే మనకి 100 కిలోమీటర్లు అనేది మనం దాన్ని యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ ఎన్విరాన్మెంట్ డే సందర్భంగా మా వివాహం ఈరోజే కావాలని జరుపుకుంటున్నాను. అందరూ ఇప్పుడు ఎన్విరాన్మెంటల్ డే అంటే ఓన్లీ చెట్లే అనుకుంటున్నారు, అది కాదు. ఎన్విరాన్మెంటల్ డే అంటే నీళ్లు, నిప్పు, గాలి అన్నీ మనం కాపాడుకోవాలి. నీళ్లు కూడా ఎంత తగినంత వాడుకుంటే అంత మంచిది మనం. అదేవిధంగా హ్యాపీ ఎన్విరాన్మెంట్ డే అందరికీ. Save earth, save water, save trees.
ప్రపంచ పర్యావరణ పరిరక్షణ రోజు ఈరోజు నా కొడుకు పెళ్లి చేస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉన్నది. ఎందుకంటే ఎక్కడ చూసినా కాలుష్యం, కాలుష్యం, కాలుష్యం. ఈ కాలుష్యం ఏది ప్లాస్టిక్ వాడడం వల్ల చాలా రేపటి భావితరాల పౌరులకు భవిష్యత్తును కోల్పోతున్నాం. కాబట్టి దయచేసి ఎవరు ప్లాస్టిక్ వాడద్దు అని కోరుకుంటున్నాను.
పర్యావరణ కాలుష్యం పెరుగుతున్న క్రమంలో సాయిచంద్ వినూత్న ఆలోచన పలువురిని ఆలోచింపజేసింది. పర్యావరణ పరిరక్షణలో తమ వంతు బాధ్యతను సాయిచంద్, ప్రీతి దంపతులు గుర్తు చేశారని వివాహానికి వచ్చిన అతిథులు తెలిపారు.
1990లో ఉదాహరణకి మన ఒక మనిషి కేజీ మాత్రమే ఒక సంవత్సరానికి ప్లాస్టిక్ని వినియోగించేది. కానీ 2025కి వచ్చేసరికి ఒక మనిషి 20 కేజీల వరకు ప్లాస్టిక్ని ఒక సంవత్సరానికి వినియోగిస్తున్నట్టే సుమారుగా ఒక కుటుంబానికి 100 కిలోల ప్లాస్టిక్ని మనం వినియోగిస్తున్నాం. అంటే మన ప్లాస్టిక్ని వినియోగించడం వలన మన పర్యావరణాన్ని కాపాడలేకపోతున్నాం.
భవిష్యత్తులో మనకు చెట్లు అనేటివి లేవకపోతే ఈ విధంగా ఆక్సిజన్ వేసుకొని వెళ్లాల్సి వస్తుంది. ప్లాస్టిక్ అనేది అవపడకుండా ఉన్నది. అంతేకాకుండా జూట్ బ్యాగులు, దాంతోపాటు ఒక మొక్క కూడా ఇస్తున్నారు. అంటే జనాలంతా కూడా చాలా వరకు ఏం చేస్తున్నారంటే వివాహ కార్యక్రమాలలో పేపర్ ప్లేట్ అంటున్నారు, కానీ అది పేపర్ ప్లేట్ ఏమాత్రం కాదు. దానిపైన పూర్తిగా ప్లాస్టిక్ ఉంటుంది. దాంట్లో వేడి వేడి భోజనం వేయడం వలన, అది తినడం వలన మనకు జీర్ణాశయం పైన ఎఫెక్ట్ పడి క్యాన్సర్ రావడానికి అవకాశం ఎక్కువగా ఉన్నది. అంతేకాకుండా ప్లాస్టిక్ బాటిళ్లలో కూడా వాటర్ ఇస్తున్నారు. అంటే ఒక ప్లాస్టిక్ బాటిల్లో 2.5 లక్షల మైక్రో ప్లాస్టిక్స్ అనేది ఉంటుంది. దానివల్ల మనకు క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. వరంగల్లో అంతకుముందుకు ఒక క్యాన్సర్ హాస్పిటల్ ఉండేది, ఇప్పుడు 4 అయినాయి. అంటే ఈ విధంగా క్యాన్సర్ అనేది పెరిగిపోతుంది. కాబట్టి మనం మన వంతు బాధ్యతగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది మనం పూర్తి స్థాయిలో నిర్మూలించాలని సంకల్పించుకున్నాము.
పర్యావరణ పరిరక్షణపై అవగాహన కల్పిస్తున్న సాయిచంద్ వినూత్న ఆలోచన పలువురిలో స్ఫూర్తి నింపడంతో పాటు బాధ్యతను గుర్తు చేసింది.